యోబు అంటారు, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను అని. కనిపెట్టుట వలన యోబు కష్టాలు కనుమరుగైపోయాయి. నా దేవుని దగ్గర కనిపెట్టు వారిలో ఎవ్వడు సిగ్గునొందడు. నా దేవుని దృష్టి ఆయన యందు భయభక్తి గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచున్నది. దావీదు ప్రతి విషయంలో దేవుని యొద్ద కనిపెట్టేవాడు గనుక ఎక్కడికెళ్ళినా దేవుడు ఘన విజయం ఇచ్చారు. సర్వజీవుల కనులు ఆయన దయ కొరకు కనిపెట్టుచున్నవి గనుక ఆయన గుప్పిళ్ళు ఇప్పగా అవి తిని తృప్తిపరచబడుచున్నవి. మీకా అంటారు, యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుదును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును అని. కనిపెట్టి ప్రార్థన చేస్తే నీ ప్రార్థనకు జవాబు వస్తుంది. వ్యవసాయకుడు తొలకరి వర్షము కడవరి వర్షము సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా. అలాగే ప్రతి దేవుని సేవకుడు, ప్రతి విశ్వాసి ఆయన స్వరము వినుటకు, ఆయన దర్శనము చూచుటకు కనిపెట్టాలి. నువ్వు ఓపికతో ఆయన ఇచ్చు ఆశీర్వాదము కొరకు కనిపెట్టు, నీ జీవితం ఫలభరితముగా మారుతుంది. ఆయన కొరకు కనిపెట్టు వారిని కలవరము నుండి, కష్టాల నుండి, కన్నీళ్ళ నుండి కరుణించి కాపాడే కరుణామయుడాయన.